మీకు అడ్వైజ్ ఇచ్చిన వాళ్ళల్లో గుర్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మంచి అడ్వైస్ నేను ఈరోజు తీసుకున్నా అన్న ఒపీనియన్ ఎప్పుడైనా వచ్చిందా? ఏదైనా మంచి అడ్వైస్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారా ఈ పార్క్కి సంబంధించి?
అవునండి. యాక్చువల్గా నేను ఏం చేశానంటే ఇప్పుడు నాకు నేను చేయాలని ఫీలింగ్ ఏం లేకుండా యాక్చువల్లీ ఇది మాది ఫ్లాట్ ల్యాండ్.
ఓకే.
ఆ ఫ్లాట్ ల్యాండ్ నేను ఏం చేశానంటే అవునండి, నూట యాభై ఎకరాలు ఇది complete flat land.
మొత్తం మీదే? నూట యాభై ఎకరాలు. Okay.
First ఏం చేశాను, రెండు ఎస్కవేటర్లు కొనేసేసి టిప్పర్లు కొనుక్కొని మట్టి కుప్పలు పో పోపించాను నేను. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మట్టి కుప్పలు పోపించి ల్యాండ్స్కేప్ డిజైనర్లు పిలి పిలిచాను.
ఓకే.
ఇక్కడ లో ఇది వచ్చేసేసి దాదాపు ఒక ten years back
ఎన్నేళ్ల క్రితం సార్ ఇది స్టార్టింగ్ point? Ten years back. Okay.
వాళ్ళు పిలిచి మట్టి కుప్పలు వచ్చి అడిగాను, వీటిని బ్యూటిఫై చేయండి అని.
Okay.
అంటే మట్టి కుప్పలన్నీ బ్యూటిఫై అయ్యింది అసలు మాకు సబ్జెక్టే లేదు, అసలు ఎట్లా చేస్తారు నువ్వు, మాకు అసలు నో ఐడియా అన్నాను.
Beautify చేయడం ఏంటి? నిజమే.
ఇది బాబు ఇట్లా చెప్తున్నావు అని చెప్పేసి ఇక నా ఓన్గా చేయడం మొదలుపెట్టాను.
ఓకే.
తర్వాత ఒక బాలి నుంచి ఒక ఆర్క్ ల్యాండ్స్కేప్ డిజైన్ పిలిచాను నేను. అతను వచ్చి చూసి ఏదేదో ఇచ్చాడు, అసలు నాకేం నచ్చలేదు. తర్వాత వచ్చేసి హాంకాంగ్ బేస్డ్ ఒక ఆర్కిటెక్ట్ వచ్చి చూసేసి అతను కొన్ని అడ్వైజ్ చేశారు. అప్పటికల్లా నేను చేస్తూనే పోయా పోయాను. ఒక ఒక దాన్ని ఒక మౌండ్ని బ్యూటిఫై చేసి దానిపైన చెట్లు అవి పెట్టించాను. పెట్టించిన తర్వాత ఆస్ట్రేలియన్ ఆర్కిటెక్ట్ ల్యాండ్స్కేప్ డిజైనర్ వచ్చాడు. వచ్చేసేసి చూసి, Ramdev, you are doing something different.
Okay.
ఇవన్నీ ల్యాండ్స్కేప్లో ఇది చేయాలి అది చేయాలి అని భగవద్గీతలో రాసి ఉండదు, లేకపోతే పురాణాలు కానీ బైబిల్లో ఉండదు. ఇది అంటే ఒక సబ్జెక్ట్ ఉంటుంది, సబ్జెక్ట్ అందరు ఫాలో అవుతుంటారు, అట్లా చేస్తుంటారు. కానీ your way of doing is something different. కాబట్టి నిన్ను ఎవరు సాటిస్ఫై చేయలేరు.
ఓకే.
నీ మైండ్లో ఒక సంథింగ్ డిఫరెంట్ థాట్ ఉంటుంది, అది చేయలేరు. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే మామూలు కస్టమర్స్ వాళ్ళు బ్లాంక్ ఉంటారు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియదు.
అవును.
కాబట్టి మేము వాళ్ళ వాళ్ళ వాళ్ళతో మేము డిజైన్ చేసేస్తాము. నీకు డిజైన్ చేయడం అనేది మా ల్యాండ్స్కేప్ వాళ్ళతో కాదు, నువ్వే చేసేసుకో, చాలా బాగుంది, ఇది అద్భుతంగా ఉందని చెప్పాడు.
ఓన్గా
అప్పటి నుంచి నాకు ధైర్యం వచ్చింది. అంటే మామూలు అతను కాదు, ఒక ఆస్ట్రేలియన్ ల్యాండ్స్కేప్ డిజైనర్ వచ్చి నాకు చెప్పాడు, బాగుందని అన్నాడు కదా అని చెప్పి అట్లాగా వెళ్ళిపోయాను.
రిసీవ్ చేసుకున్నారు. నిజానికి ఎవరికైనా ఒక సొంత అభిరుచి ఉంటుంది. సో దాన్ని పట్టుకుని మిమ్మల్ని వెళ్ళమన్నారు.
అదే అవునండి,
మీరు అట్లా వెళ్ళటం కూడా మీకు ఈ రోజు ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చింది అని అనుకోవచ్చు.
అవును అవునండి.